చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
ఒకసారి నేను భరోసా కింద ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని మన పి గన్నవరం నియోజకవర్గం ముందుగా పి గన్నవరం మండలం, మామిడికుదురు మండలం, అంబాజీపేట మండలం, ఐనవిల్లి మండలంలో 4 మండలాల్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి, కూటమి అభ్యర్థి శ్రీ గౌరవనీయులు గిడ్డి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మరి పంచాయతీ కార్యదర్శులు, అధికారులు అందరి సమక్షంలో ఈరోజు పెన్షన్స్ మరి గన్నవరం నియోజకవర్గంలో 39,310 పెన్షన్లు పంచిపెట్టడం జరిగింది. 25,62,00,000 పంచిపెట్టడం జరిగింది. మరి చాలా సంతోషం. మరి ముఖ్యంగా గిడ్డి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, మన కూటమి అభ్యర్థి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఈ విధంగా పంచిపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 28 వర్గాలకి 65,18,496 మంది పెన్షన్దారులకి ఈరోజు వివిధ రూపాల్లో మరి పంచిపెట్టడం జరుగుతుంది. మరి ముఖ్యంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారే పార్టీని 1982లో స్థాపించి మరి 35 రూపాయలు పెన్షన్తో మొదలు పెట్టడం మన అందరికీ కూడా తెలుసు. గూడి గుడ్డ మరి పెన్షన్స్ విధానాన్ని ప్రవేశపెట్టిన స్వర్గీయ నందమూరి తారక రామారావుకి ఈ శుభ సందర్భంగా మీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మరి కలిసి కూటమిని ఏర్పాటు చేసి అన్న మరి ఆ రోజుని ఏ విధంగా హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చుకోవటానికి మరి మేమంతా సంయుక్తంగా వారి ముగ్గురు ఆదేశాల మేరకు మరి ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో మేమంతా పనిచేసి మరి ఈ నియోజకవర్గాన్నే కాదు ఈ జిల్లానే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వారు నాయకత్వంలో చంద్రబాబు నాయుడు, పవన్, మోడీ నాయకత్వంలో, గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వంలో మేము ఇక్కడ పనిచేస్తామని మీ ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.